Jagtial రూరల్ మండలం తుర్కకాశీనగర్ పిల్లలు గురువారం రోజున నిజామాబాద్ ప్రధాన రహదారిపై 2 కిలోమీటర్లు నడుస్తూ తాటిపల్లి పాఠశాలకు వెళ్తున్న పిల్లలను చూసి వారితో మీకు స్కూల్లో మీ ఊర్లో లేదా అని అడగడంతో పిల్లలు తమ ఊర్లో స్కూల్ లేదని, రోడ్డుపైన 2 కిలోమీటర్లు నడుస్తూ వెళ్లడం ప్రమాదకరంగా ఉందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి తెలిపారు. త్వరలోనే మీ ఊరికి వచ్చి స్కూల్ అక్కడే పెట్టిస్తానని మాట ఇచ్చారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఇదిలా ఉండగా శనివారం రోజున ఉదయం తుర్కకాశీనగర్ అధికారులతో సందర్శించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఆ ప్రాంత పెద్దలతో, పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడి ప్రస్తుతం స్కూల్ నడపడానికి గదులు ఏర్పాటు చేసి 3 నెలల్లో పాఠశాల భవనం నిర్మాణం పూర్తి చేస్తారని హామీ ఇచ్చారు. 5వ తరగతి వరకు మరియు అంగన్వాడీ కేంద్రము తుర్కకాశీనగర్ లో పాఠశాలను ఏర్పాటు చేపిస్తానని, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేపిస్తానని తెలిపారు. 6వ తరగతి పిల్లలకు తాటిపల్లి హై స్కూల్ వెళ్లడానికి ఉచిత రవాణా సదుపాయం కల్పిస్తానని ఆయన పేర్కొన్నారు. తుర్కకాశీనగర్ లోని పాఠశాల, అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయడం సంతోషమని ఆ ప్రాంత వాసులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
इस पे डालो, इस पे डालो, बारिश है तो अंदर।
मैं पहले स्कूल शुरू होना, बाद में वो करता हूँ। पहले मैं 3 महीने देखता हूँ। नया कमरा बताने को काम बनाएंगे। మాట్లాడుకుంటారా? మాట్లాడుకుంటారా? ये झोपड़ी किसकी है? निकाल दो, बहुत अच्छा है जगह।
वो देखेंगे एक बार एक से 10 चीज एक बार नहीं होता नहीं भाई, 10 बात एक बार नहीं होती।
और एक बात साहब, थोड़ा वो एक बात, करंट बिल्कुल बराबर नहीं था, पूरा बारिश आएगा तो सब्जी भी फायर हो रहा
वो भी कराता हूँ। ఇప్పుడు స్థానికంగా విద్యా సదుపాయాలు కల్పింప చేయటం ఒక విధంగా రాజ్యాంగం కల్పించిన హక్కు అది. ఇప్పుడు దానికి అనుగుణంగా ఎక్కడ ఏ నివాసిత ప్రాంతమే కానీ స్థానికంగా విద్యా సదుపాయం కల్పింప చేయటం ఒక విధంగా రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. ఇలా గతంలో ఏదైతుందో ఈ సింగిల్ స్కూల్ టీచర్స్ అనేటువంటి ఒక విధానం నిలిపివేయాలనేటువంటి ఒక భావన తలంపుతోని ఈ డిస్టెంట్ స్కూల్స్ ఎక్కడున్నా కానీ అవన్నీ నిలిపివేయడం జరిగింది. సో అందులో బాగా చాలా ప్రాంతాలలో ఇటు నిలిపివేయటమే కానీ అదర్వైజ్ పాఠశాల లేని ప్రాంతాలు కూడా మన దగ్గర చాలా ఉండిపోయినాయి. ముఖ్యంగా ఈ అసంఘటిత కార్మిక రంగం పిల్లలు ఏదైతుందో వారి విద్యా సదుపాయాలు కల్పింపచేయాలనే భావన తలంపులో భాగంగా తుర్కకాశీ నగర్ ఈ తాటిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో వస్తుంది.
అక్కడ దాదాపు ఒక 100 ఫ్యామిలీస్ రెసిడెంట్స్ ఉంటారు. 100 ఫ్యామిలీస్ దాదాపు ఒక 100 మంది విద్యార్థులు వారి విద్యా బోధన సదుపాయాలు కల్పింపజేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. వాళ్ళు ఏదైతుందో అక్కడ స్థానికంగా పాఠశాల అందుబాటులో లేకపోవడంతో వారి మెయిన్ విలేజ్ తాటిపల్లికి ప్రతినిత్యం రావటము పోవటము, అది జాతీయ రహదారికి అనుసంధానంగా ఉండడంతో కొంత ప్రమాద సూచకంగా కనబడడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు నేను ఉదయము సంబంధిత మండల విద్యాశాఖ అధికారిని వారితో పాటుగా సందర్శించి అక్కడ ఒక పాఠశాల ఏర్పాటు చేయాలనే తలంపుతోని దానికి కావాల్సినటువంటి ఒక నిర్మాణానికి కావాల్సిన స్థలాన్ని కూడా గుర్తింపు చేయడం జరిగింది. తాత్కాలికంగా పాఠశాల ఏర్పాటు కావాల్సినటువంటి ఒక వసతి సౌకర్యాన్ని కూడా గుర్తింపు చేయడం జరిగింది. ఇవాళ తక్షణమే ఇవాళ జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ ఒక ఇద్దరు ఉపాధ్యాయులను ఏర్పాటు చేసి స్థానికంగా ఉండే ఒక విద్యార్థి బోధన సదుపాయాలు కల్పింప చేయడానికి ఇలా ప్రభుత్వాన్ని నివేదించటం, దాంతో పాటుగా Jagityal పట్టణానికి చెందినటువంటి ఒక వార్డు 7, Jagityal పట్టణానికి చెందిన ఒక వార్డు 7 గోత్రాల కాలనీ అంటారే, గోత్రాల కాలనీ వాళ్ళు కూడా అందరూ అసంఘటిత కార్మికులు. పాపం వారు అనునిత్యము ఇవాళ మనకు అడ్డా లేబర్ అంటారు కానీ అడ్డా లేబర్ కనబడే వారు అందరూ కూడా వాళ్ళే చెప్పంటున్నా. ఇలా మున్సిపాలిటీలో కూడా ఇలా తాత్కాలిక ఊర్పర పనిచేసే వాళ్ళు కూడా ఎక్కువ వాళ్ళే ఉన్నారని చెప్పంటే, హమాలీస్ కూడా వాళ్ళే ఉన్నారు. పాపం వాళ్ళ పిల్లలు కూడా స్థానికంగా బోధనా సదుపాయం లేక వాళ్ళు ఏమైనా దరూరి క్యాంపుకు పోతున్నారు. దరూరి క్యాంప్ పాఠశాల పోవాలంటే ఇప్పుడు నేషనల్ హైవే క్రాస్ చేసి పోవాల్సి వస్తుంది. అంత చిన్న పిల్లలు నేషనల్ హైవే క్రాస్ చేసి పోవాలంటే కొంత ప్రమాదకరంగా ఉంటుంది అనే ఒక భావనతోని ఈ రెండు పాఠశాలలు కూడా ఇక్కడ ఈ గోత్రాల కాలనీ వార్డు 7లో ఒక పాఠశాల ఏర్పాటు చేయబడే విధంగా, అట్లాగే తాటిపల్లి తురుకాశీలో ఏర్పాటు చేయబడే విధంగా గుర్తించి జిల్లా కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది. ఈ పాఠశాల రెండు కూడా ఏర్పాటు చేయడానికి వారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. ఈ రెండు ప్రాంతాల్లో పాఠశాల ఏర్పాటు చేయడానికి తగు చర్యలు చేపట్టబడడం జరుగుతుంది. ఇక్కడ వాస్తవంగా యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో ఏ రాజ్యాంగం కల్పించిన హక్కు ఇలా ప్రాథమిక విద్య వైద్య సదుపాయాలు ప్రాథమిక హక్కుగా పొందుపరచడం జరిగిందో, యూపీఏ ప్రభుత్వాలను సోనియా గాంధీ గారి యొక్క నేతృత్వంలో విద్యా హక్కు చట్టాన్ని కూడా రూపొందింప చేయడం జరిగింది. విద్యా హక్కు చట్టం అంటే విద్యా హక్కు చట్టానికి అనుగుణంగా ప్రైవేట్ పాఠశాలల్లో కనీసం 25% నిరుపేద వర్గాలకు బోధన సదుపాయాలు కల్పింపచేయాలి ఆర్థిక వెనుకబాటుతానికి గురవుతున్న వారికి. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఒక ప్రైవేట్ విద్యాలయాలు ఇవాళ ఈ నిరుపేద వర్గాలకు ఏదైతే బోధన సదుపాయాలు కల్పించాలనేటువంటి ఆంక్షలు కూడా ఉన్నాయని చెప్పంటున్నాను. ఈ డిస్టెంట్ బెస్ట్ స్కూల్ అనే ఒక ప్రొవిజన్ ఉన్నది. నిరుపేద వర్గాలకు ఏదైతే ఉందో బెస్ట్ స్కూల్ ఎడ్యుకేషన్ ఒక ప్రొవిజన్ ఉన్నది. అంటే ఆశ్చర్యం ఏంటంటే నేను గౌరవ పేద కలెక్టర్ గారి దృష్టిలో తీసుకోవడం జరిగింది. స్థానిక విద్యాలయాలు ఏదైతుందో బెస్ట్ స్కూల్ అడ్మిషన్ సహకరించకపోవడం కూడా చూస్తామని చెప్పంటున్నాను. ఈ బెస్ట్ స్కూల్ కింద అంతా నిరుపేద వర్గాలు దళిత కుటుంబాలు ఉంటాయి, దళిత కుటుంబాలు ఉంటాయని చెప్పంటున్నా. వారికి ఏదైతుందో Jagityal పట్టణంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ విద్యాలయాలు అన్నింటిలో కూడా విధిగా చేరిక కల్పింప చేయాల్సిన బాధ్యత ఆ యాజమాన్యాలపై ఉందని చెప్పంటున్నా. ఈ అంశాన్ని కూడా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ప్రైవేట్ విద్యాలయాలలో నిరుపేద వర్గాలకు ఏదైతుందో వారి పిల్లలకు ప్రత్యేకంగా బోధన సదుపాయాలు కల్పింపజేయాల్సిన బాధ్యత ఇవాళ మనకు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ విద్యా చట్టంలో పొందుపరిచిండ్రు. దానికి అనుగుణ వారికి అందరూ కూడా అవకాశం కల్పింపచేయాలని కూడా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. దానికి అనుగుణంగా కూడా సదుపాయాలు కల్పింపచేయాలని కూడా.